తిరుపతి నగరంలోని లక్ష్మీపురం కూడలి వద్ద జరుగుతున్న సుందరీకరణ పనులను ఆకర్షణీయంగా త్వరగా పూర్తి చేయాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో డిప్యూటీ మేయర్ల వినతి మేరకు మంగళవారం తొండమాన్ చక్రవర్తి హీరో హోండా షోరూం పక్కన గల మాస్టర్ ప్లాన్ రోడ్లు, పద్మావతిపురం, లక్ష్మీపురం కూడళ్లలో జరుగుతున్న సుందరీకరణ పనులను Mudra Narayana, R C Munikrishna, corporator S K Babu అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ లక్ష్మీపురం కూడలిని ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఆ పనులు త్వరగా పూర్తి చేసేలా అధికారులు చర్యలు చేపట్టారని అన్నారు. తొండమాన్ చక్రవర్తి హీరో హోండా షోరూం పక్కన గల మాస్టర్ ప్లాన్ రోడ్లను తిరుచానూరు బైపాస్ రోడ్డులో కలిసేలా చేస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని డిప్యూటీ మేయర్లు పద్మావతిపురం పంచాయతీ వారు కోరారని తెలిపారు. ఆ మేరకు ఈ రెండు మాస్టర్ ప్లాన్ రోడ్లు పరిశీలించామన్నారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, municipal engineer Tulasikumar, health officer doctor Yuva Anvesh, డిఈలు Raju, Lalitha, Shilpa, A C P Madhu, sanitary supervisor Chenchaiah, Sumathi, Padmavathipuram sarpanch Rajendra, Ganapathi Naidu తదితరులు ఉన్నారు.